Hi friends, welcome back to my channel. ఇప్పుడు మేము చేతి చెక్కలు తయారు చేస్తున్నాం. చేతి చెక్కలకి తడిపిండి ఉంటే బాగుంటుంది, బాగా వస్తుంది. కానీ నేను పొడి పిండితో తయారు చేస్తున్నాను. దానికి శనగపప్పు ముందుగా నానబెట్టుకుని శుభ్రంగా కడిగి వాడేసి పెట్టుకున్నాం. తర్వాత దీనికి వెన్న కావాలన్నమాట. ముఖ్యంగా వెన్న వెన్న వేస్తూ మనం కలుపుదాము. దాని అది ఎంతవరకు సరిపోతుందో అంతవరకు వేద్దాము. దాన్ని బట్టి మా వారు ఇది క్వాంటిటీ ఎంత చెప్తారు మనకి. అది పిండి రెండు కేజీల పిండి. ప్రస్తుతానికి ఎంత వేసానండి?
పావు కిలో పైన ఉంది.
పావు కిలో పైన ఉందిట. ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను కాబట్టి ఇట్లా ఉంది, లేకపోతే మా వారి చేత కలిపిద్దాం. వాళ్ళకి క్యాటరింగ్లో ఇదంతా బాగా అలవాటు కాబట్టి మృదువుగా కలుపుతారు. ఓకే, కలపండి ఒకసారి అదంతా. పిండి ఇది మొత్తం కలిసిపోవాలి ఇట్లా. వెన్న ఎక్కువైపోయిందని అనుకోద్దండి. వెన్న ఎక్కువగా వేస్తే తర్వాత మనం ఇందులో సోడా వేసుకోక్కర్లేదు, నూనె వేసుకోక్కర్లేదు, నెయ్యి వేసుకోక్కర్లేదు. వెన్న వేసుకుంటే చాలా కమ్మదనం బాగుంటుందన్నమాట. ఏదో ఉడతా భక్తిగా మా వారికి హెల్ప్ చేస్తున్నాను.
ఉడత సహాయం అమ్మ, భక్తి కాదు. ఉడత సహాయం, భక్తి కాదు.
సరే, ఉడత సహాయం చాలా బాబా బాగా కలపండి.
వీటికి పంచలు ఎక్కువైపోయినాయి అమ్మాయి. వేయి కొంచెం.
దీనికి మెయిన్ వెన్నే
ఇది మేము హోమ్ మేడ్ వెన్న ఉంది.
ఇంట్లోనే తయారు చేసుకున్నాం. చూపించు. అదే మనం తడి పిండి అయితే మనకి ఇంత వెన్న కూడా పట్టదు.
ఇప్పుడు ఇది ముద్ద వచ్చేదాకా కలపాలా?
ఆహా, మన నీళ్ళు పోసి కలుపుకుంటాం మళ్ళీ.
అది కరిగేంత వరకు కలపాలేమో.
ఇది కలిసిపోవాలి. నూ పిండి వెన్న రెండు కలిసిపోవాలి బాగా. ఇక ఇందాక పిండికి ఇప్పుడు పిండికి తేడా లేదా?
రాక రాక మా అన్నయ్య వస్తున్నాడు.
మంచి పచ్చ పరమాణాలు చేసేస్తుంది pindivantalu.
మా అన్నయ్య వస్తున్నాడు కానీ పెళ్లి కోసం అని వస్తున్నాడు. వాళ్ళ మా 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 కూతురు పెళ్లి కోసం వస్తున్నాడు. ఉండేది పాపం వాడు ఒక్కరోజే నాదే ఇక్కడ. ఆ ఒక్కరోజైనా సరే మా అన్నయ్యకి ఇవన్నీ చేసి పెట్టాలి. కొంచెం గట్టిగా ఇట్లా నలపండి, నలి నలిగిపోతుంది, కలిసిపోయింది కదా.
నలిగిపోయింది, మొత్తం కలిగిపోయింది.
ఓకే, ఏ నిజం. ఇక చూసారా, ముద్ద అయింది, విడిపోలా. చాలు ఇట్లాగా. ఇప్పుడు మనం ఇందులో పప్పులు మొత్తం వేసుకున్నా వేసుకోవచ్చు, అంత అక్కర్లేదనుకుంటే కొంత ఆపుకోవచ్చు. నేను రెండు రకాలుగా చేద్దామని ఈ పప్పులు కూడా నూనెలో వేయించుకుని ఉప్పు కారం వేసుకుందాం బాగుంటుంది అనేసి ఎక్కువ నానబెట్టాను అనమాట. ఇది ఒక పావు కేజీకి తక్కువగా మనం నానబెట్టుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు. నేను ఎప్పుడు చెప్పేదే, మనం కలుపుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుంటాం కదా, ఫస్ట్ కొద్దిగా టేస్ట్ చూద్దాం అప్పుడు. తర్వాత పసుపు.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను మిరపకాయల్ని,
కారానికి సరిపడా
రైట్ ఓకే, కారానికి సరిపడా మిరపకాయలు లెక్కలో చూస్తే పది నుంచి పదిహేను మిరపకాయల్ని ఇలాగా కొద్దిగా ఒక స్పూనున్నర వరకు నేను జీలకర్ర వేసాను. మిక్సీ పట్టుకున్నాను, కచ్చపక్కగా మిక్సీ పట్టాం. వేసేసుకోండి అంత. ఇటు నుంచి కాదు, ఇటు నుంచి తిప్పాలి, చూపించు, వేసేయి. ఈ పక్క ఎండు మిరపకాయ కారం వేసుకోకూడదా అని అనుకోవచ్చేమో, వెయ్యొచ్చు. ఇది వేస్తే కొంచెం తెల్లగాను కనబడుతుంది, రుచి బాగుంటుంది అన్న ఒకే ఒక ఉద్దేశం. తర్వాత ఇందులో పచ్చి ఇది కరివేపాకు, ఇది కూడా మా చెట్టుది.
కరివేపాకు.
జస్ట్ కాస్త ఇట్లా నలిపండి, నలుపుతారో చింపుతారో.
అట్లా చేసుకుని వేసుకుంటే దానిలో ఉన్న సువాసన మొత్తం అంతటికి పిండి మొత్తానికి పడుతుందన్నమాట. మనం వేయించుకుని తినేటప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది.
మోసం మోసం దగ.
వేసావు
వీడు తినడండి, అందుకనే మోసం దాకా అంటున్నాడు.
అయినా సరే మనం ఆపుతామా?
ఏం ఎంత ఆనందం.
వేస్తాం. వాడు అన్నందుకు ఇంకా కొంచెం ఎక్కువ వేసాను. పట్టే
నేను నేను అన్న మాటను నేను వెనక్కి తీసుకుంటున్నాను. ఆపచ్చు కదా.
ఆపేసాను.
ఏంటి
ఇటు
ఈ తీసేచ్చు కదా అని అది.
తేను తేను వేసాను. అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ముద్దగా చేసుకోవాలన్నమాట. నీళ్ళు వేసుకుని, చన్నీళ్ళే పోస్తున్నానండి, వేడి నీళ్ళు అవసరం లేదు దీనికి. కలపండి. ఆగండి, ఒక్కసారి దాని రుచి చూడండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా.
కలవండి, మొత్తం కలవండి ఒకసారి.
అంతా కలవద్దు.
అంతా దగ్గర
ఇప్పుడు చూసారా, ఈ గిన్నెడు ఉండేది వెన్న సగం వేసేసాను అనమాట.
హాఫ్ కేజీ.
అది అట్లా చేసుకోవాలి.
ఇప్పుడు నేను మా ఆవిడకి టేస్ట్ చూపెడతాను.
వద్దు నాకు తెలియదు, నువ్వు చూడు. ఉప్పు సరిపోయిందా? కారం
కొంచెం పోయి
కొంచెమైనా? ఓకే.
కొంచెం అంత.
మళ్ళీ ఇంత ఉప్పు వేసుకున్నాము, సరిపోలేదని అన్నారు కాబట్టి. ఇప్పుడు సరిపడనన్నాయి నీళ్లు వేసేసుకుని ముద్దగా కలిపేసుకున్నాం. మొన్న జంతికలు చేశాను, భలే వచ్చినాయి, కానీ వీడియో తీయాలన్న ఆలోచన రాలేదు ఆ రోజు. చాలా క్రిస్పీగా చాలా ఇదిగా ఎంత బాగా వచ్చిందంటే.
నీళ్ళు
మళ్ళీ కొద్దిగా వేసుకుందాం, బాగుంటుంది. నోటికి తగులుతూ ఉంటే ఇలా కట్ చేసుకుని బాగుంటుంది. జస్ట్ ఒక పచ్చిమిరపకాయ అంతే.
మరి సన్నగా కాకుండా కొద్దిగా మన ఉప్మాకి తరుక్కుంటాం చూడండి, ఆ విధంగా. ఇందులో మీ ఇష్టం అండి, ఇందులో కావాలనుకుంటే ఇంకా ధనియాల పొడి అవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఆ ఫ్లేవర్ కన్నా ఈ విధంగా ప్లెయిన్గా చేసుకున్న ఫ్లేవరే బాగా నచ్చుతుంది మాకు, అందుకనే మేము ఇలా చేస్తున్నాం.
పల్లీలు పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు కూడా వేయచ్చు ఇందులో.
పల్లీలు క్యాన్సిల్.
ఏమైనా
అది చెక్కలు, అది ఇది చేతి చెక్కలు, ఇది వేరు చూపిస్తా చూడు, చేతితోటే అంటాం దీన్ని. మీరు క్యాటరింగ్లోని పిండి కలిపినట్టు కలిపేయకండి, కొంచెం మృదువుగా ఉండాలి, మంచిగా ఉండాలి.
అలాగేం లేదు.
ఇంకా ఇంకా కొంచెం ఇది ఇంకా కొద్దిగా నీళ్ళు పోసి కలపచ్చు కొంచెం అట్లా ఇలా మృదువుగా కలపండి. కడాయి మొత్తం కలిసిపోయేలాగా కలిపేస్తే చూసారా బాగుంది, కలర్ఫుల్గా ఉంది చక్కగా. ఇప్పుడు ఈలోపు నేను తగిన అదే నూనె వేడి చేసేస్తాను పక్కన పెట్టి. ముందుగా కొన్ని ఉండలు చేసి పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది. చేతి చెక్క అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా చేసుకుని ఇదిగో ఇట్లా అన్నమాట. కృష్ణ విఘ్నేశ్వర ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం మీడియంలో పెట్టుకుందాం, ఎందుకంటే తొందరగా బాగా నూనె కాగింది కదా, తొందరగా అయిపోతుంది, మాడిపోకుండా అన్నమాట. అప్పుడే కలపద్దండి, అవి కలపద్దు అస్సలు, కలిపితే విరిగిపోతాయి.
ఓకే, ఇవి వేగిన తర్వాత చూద్దాము. అమాంతం కలపద్దు, జస్ట్ ఇట్లా నెమ్మదిగా నెమ్మదిగా అనమాట, లేకపోతే విరిగిపోతుంది అనమాట. ఓకే, ఇది వేగిన తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇదిగోండి వేగిపోయింది. ఈ రంగు వస్తే చాలండి, ఎందుకంటే ఎక్కువ వద్దు.
అయిపోయింది వేగటం కూడా. అదే
అది ఈ రంగు ఉంటే చాలు. అది అలా ఉండాలి, టంగ టంగ మనాలి అలా.
ఆ నెక్స్ట్ అవి కూడా వేయి.
ఓకే, ఇంకో వాయి వేద్దాం ఇప్పుడు.
నెక్స్ట్ రెడీగా చేసి పెట్టుకున్నాం. ఇలా కొంచెం పైకి లేపు, ఇప్పుడు దగ్గర చూపు, దగ్గరికి పైకి, దూరం దగ్గర. ఆకాశం అంతా వేగాక చూద్దాం. అంతా అయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇదిగోండి ఇంకో వాయి ఎక్కించాను.
ఈ విధంగానే అన్నీ చేసుకోవాలి.
జస్ట్ ఇలా ఒక్కసారి కలుపుకోండి అంతే. ఓకే, ఇవన్నీ వేగిన తర్వాత మళ్ళీ చూద్దాం.
నా ప్లేట్ నా ప్లేట్ అయిపోయాయండి. లాస్ట్ వైపు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ముందుగా. సో రెడీ. కొంచెం బాగా చల్లారితే బాగుంటుంది ఇది. అసలు యాక్చువల్గా ఈ రంగు వస్తే ఇంకా బాగుంటుంది. చూసారా ఇదన్నమాట. ఒక రెండు కేజీల పిండికి రెండు కేజీల పిండికి ఇన్ని అయినాయండి. బాగుంటుంది చక్కగా. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం టేస్ట్ చూడమందాం. మా నేను చేసి నేను చూ తినేస్తే కాదు కదా, మా వాళ్ళు కూడా తిని ఏ విధంగా ఉందో చూపిస్తారన్నమాట ఇప్పుడు. సో నేను టేస్ట్ చూపించమంటాను బావా, ఎలా ఉందో చూడు. మనం అందరం కలిసి, మన ముగ్గురం కలిసి చేసిన ఇది పట్టుకో. హర్ష కూడా వస్తాడు లైన్లోకి, ఇలా చూస్తూ ఉండు. నానా చూపి టేస్ట్ చూడు, how it is.
క్రిస్పీగా అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇంకా నోట్లో పెట్టలేదు, ఎరకొట్టి చూశాను, ఉత్తినే చిరిగిపోయింది. ఇప్పుడు
కరకరలాడుతుంది.
బాగుంది,
వావ్, టేస్ట్ ఎలా ఉంది?
నైస్ టేస్ట్.
సూపర్గా ఉంది,
ట్రై చేయండి అందరూ ఇంట్లో.
మంచి గుల్లగా ఉన్నాయండి, బాగున్నాయి, స్మూత్గా వెళ్ళిపోతాయి లోపలికి.
Good taste it is. You all may try in your home
Thank you.
Thank you.
and tell us in the comments too. Thank you for the watching.
Okay okay నా నెక్స్ట్ మరి అది చెప్పేసేయండి.
Thank you. Bye bye. My father will continue from that.
నేను నవ్వుతున్నానండి, ఒక నిమిషం చెప్తాను.
మా వాళ్ళు ఎంత నవ్వుతున్నారో చూసారు, నేను నవ్వుతున్నా అంటే.
నానా నువ్వు చెప్పే నానా, స్టార్ట్ చేయి.
నేను కూడా నవ్వుతున్నాను ఉండు.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉండే గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద నొక్కితే ఫర్దర్గా మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
మంచి మంచి రెసిపీస్ అన్నీ నేను మీకు చేసి చూపిస్తానండి. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన రెసిపీస్ అన్నీ, పాతకాలం వంటలు, ప్రజెంట్ ఉన్న వంటలు అవన్నీ కూడా నేను చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you, thank you so much.
Thank you.